ఏలూరు నియోజకవర్గంలోని పడమర వీధి వంకాయగూడెం సెంటర్ వద్ద ఆదివారం మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని శ్రీ నారాయణ దత్త ఎడ్యుకేషనల్, ఏలూరు ఆశ్రమం హాస్పిటల్ మరియు 17, 18వ డివిజన్ జనసేన కమిటీ వారు సంయుక్తంగా నిర్వహించారు. ఈ మెగా క్యాంపును APS RTC Vijayawada zonal Eluru Janasena party incharge Reddy Appalanaidu ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన నిర్వాహకులకు, జనసేన కమిటీకి అభినందనలు తెలిపి, ఏలూరు చుట్టుప్రక్కల ప్రజలందరూ ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ వైద్య శిబిరంలో ఓపీ, బీపీ, షుగర్ పరీక్ష, ఈసీజీ, ఎక్స్రే, కొన్ని రకాల రక్త పరీక్షలు, అల్ట్రాసౌండ్ స్కానింగ్ వంటి సాధారణ పరీక్షలతో పాటు మహిళలకు క్యాన్సర్ కు సంబంధించిన పాప్ స్క్రిప్ట్ స్క్రీనింగ్ పరీక్షలు ప్రత్యేకంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో నిర్వాహక ప్రెసిడెంట్ వీరంకి త్రినాథరావు, సెక్రటరీ మరీదు వెంకటలక్ష్మి, డైరెక్టర్ వీరంకి అంజిత్ కుమార్, పండు పల్లి విజయ్, జనసేన నాయకులు, స్థానిక నాయకులు మరియు పలువురు కూటమి పార్టీల కార్యకర్తలు పాల్గొన్నారు.
బాగుంటుందా? అనే రండి రండి. బాగున్నా? ఇక్కడ ఉంటుండగా నేను చెప్పాను అనుకో. ఓకే, కూర్చోనండి. ఇప్పుడే వస్తుందా?
ఇబ్బంది ఉందా? చదవగలుగుతారా?
ఇచ్చేయండి.
ఫోన్ పొరలా పొర ఉందండి.
కళాకారుడు నువ్వు ఉంటుండగా మళ్ళీ నేను చెప్తే బాగుంటుందా? అనే రండి రండి. బాగున్నా? కళాకారుడు ఇక్కడ ఉంటుండగా నేను చెప్పాను అనుకో.
విప్లవ.